వీళ్ళ దుర్మార్గమంతా congress వైఖరి మొదటి నుండి కూడా తెలంగాణ ఎట్టి పరిస్థితులలో కూడా బాగుండడానికి వీల్లేదు. తెలంగాణకు కల్పన నాటి నుండి తెలంగాణ ఇచ్చేంత పర్యంత వరకు కూడా అన్ని రకాలుగా ద్రోహం చేసింది కాంగ్రెసే. మళ్ళా నమ్మించి అధికారం చేపట్టి మళ్ళీ ద్రోహం పునరావృతం చేస్తున్నది కూడా congress ప్రభుత్వమే. ఇవాళ మేము నిన్న క్యాబినెట్ మీటింగ్ తదనంతరం జరిగినటువంటి పరంపరలో వాళ్ళు ఇచ్చినటువంటి ప్రతి హామీని గుర్తు చేయాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. ఏ వర్గానికి న్యాయం చేసిండ్రు? మహిళలకు చేయలే, రైతాంగానికి చేయలే, యువకులకు చేయలే, ఆటో డ్రైవర్లకు చేయలే, కార్మికులకు చేయలే, ఏ ఒక్క వర్గ ప్రయోజనం పారిశ్రామికవేత్తలకు చేయలే, ఏ ఒక్క వర్గ ప్రయోజనం కోసం కూడా పనిచేయనటువంటి నిరర్ధక ప్రభుత్వం ఈ దేశంలో ఇప్పటి వరకు ఏదైనా ఉంది అని అంటే అది ముమ్మాటికి తెలంగాణలో రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని కొనసాగుతున్నటువంటి congress ప్రభుత్వమే. ఇక్కడ వైవిధ్యం వైరుధ్యం ఏంటంటే తెలంగాణ సాధించినప్పుడు అనేక ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పటికీ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అమలు చేయని, సహకారం చేయనటువంటి అద్భుతాలను తెలంగాణలో ఒక కొత్త ప్రభుత్వం, ఒక ఉద్యమ నాయకుడు చేయగలిగితే సుదీర్ఘమైనటువంటి చరిత్ర ఉన్నదని చెప్పుకునేటువంటి పార్టీ, దేశాన్ని పాలించినటువంటి పార్టీ, చక్కటి రాష్ట్రాన్ని చేతిలో పెడితే మళ్ళీ చిందరవందరగా చేస్తున్నటువంటి పరిణామాలు కొనసాగుతూ ఉన్నాయి. నిన్నటి క్యాబినెట్ మీటింగ్ ద్వారా ప్రజలకు ఆశించినటువంటి, ప్రజలు అనేక రకాలైనటువంటి భావనలతో నమ్మకంతో ఉంటారు. క్యాబినెట్ సమావేశం జరుగుతున్నది అని అంటే స్టేట్ అటెన్షన్ అంతా కూడా ప్రభుత్వం తీసుకునేటువంటి నిర్ణయాలపైనే ఉంటుంది. ఇవాళ వాళ్ళు ఇచ్చినటువంటి హామీల విషయంలో చాలా ఘోరమైనటువంటి వెనుకడుగు. ఇక చా చాలా విషయాలు, ఈ స్కీముల విషయాలు ఒక్కొక్కటి చెప్పాలంటే నాలుగు వందల ఇరవై చెప్పాల్సి వస్తుంది. కాబట్టి వెరసి మేము చెప్పేది అన్ని విషయాలలో ఘోరమైనటువంటి వైఫల్యం ఒకవైపు తెలంగాణ ప్రజానికానికి అందిస్తూనే మరొక వైపు మేము అద్భుతమైనటువంటి పాలన అందిస్తామని మాటలు, దేశానికి ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దుతామనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నిజ జీవితంలో వాళ్ళు మనకిస్తున్న బాధలు, కానీ మాటలు కోటలు దాటుతూ ఉన్నాయి, కానీ కాళ్ళు కడప దాటలేనటువంటి పరిస్థితి ఈరోజు కొనసాగుతూ ఉన్నది. కాబట్టి క్యాబినెట్ మీటింగులు పెట్టినా, శాసనసభ సమావేశాలు పెట్టినా, బహిరంగ సభలు చెప్పి మాట్లాడినా ప్రజలకు ఒరిగింది శూన్యం. కాబట్టి ఈ పద్దెనిమిది మాసాల కాలం తెలంగాణ పాలిట చీకటి కాలం. ఇక వీళ్ళ అన్ అన్నిటికన్నా గొప్పగా దేశంలో కాంగ్రెస్ ఈ ప్రభుత్వానికి వస్తున్నటువంటి గొప్ప పేరు ఏంటంటే కమిషన్ల ప్రభుత్వం. ఎక్కడ చూడు ఎవరిని కదిలించినా, ఏ ఫైల్ కదలాలన్నా, ఎవరికి బిల్లు రావాలన్నా, ఏ పని జరగాలన్నా వెరసి కమిషన్ల మయమై రాష్ట్రాన్ని అన్ని రకాలుగా తెలంగాణ రాష్ట్రం కేసీఆర్ గారి పాలన సాగినటువంటి సమయంలో దేశంలో ప్రపంచంలో ఎక్కడ చర్చించబడ్డా ఒక అద్భుతమైనటువంటి తెలంగాణ గురించి మాట్లాడుకున్నాం. ఇవాళ తెలంగాణ గురించి మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తే చాలా దయనీయంగా మాట్లాడేటువంటి దుస్థితికి లోన్ చేసింది. కాబట్టి ఇప్పటికైనా పరిపాలన పైన పట్టు సాధించి సంపదను సృష్టించేటువంటి మెలకువలు తెలుసుకొని నమ్మించి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం ద్వారా శభాష్ అనిపించుకొని, కానీ ఐదు గంటలు క్యాబినెట్ మీటింగ్ పెట్టినాం, ఏదో చేసినాం అనేటువంటి అసలు ప్రజలు ఆశిస్తున్నటువంటి దా దానికంటే భిన్నమైనటువంటి ఆలోచనలతో ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తే ప్రజాక్షేత్రంలో మీకు చిత్కారం తప్పదు. అనేక ప్రభుత్వాలు వచ్చినాయి. ఐదు సంవత్సరాల తర్వాత శభాష్ అనిపించుకున్నటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. ఐదు సంవత్సరాల తర్వాత ప్రజా తిరస్కరణకు గురైనటువంటి ప్రభుత్వాలను కూడా చూసినాం. కానీ ఏడాది కాకముందే ఇంత తీవ్రమైనటువంటి వ్యతిరేకత, ఇది ప్రజలు ఎవరో మాట్లాడమంటే, ఎవరో వ్యతిరేకించమంటే, ఎవరో ప్రశ్నించమంటే కాదు, వాళ్ళ నిజ జీవితంలో వాళ్ళు అనుభవిస్తున్నటువంటి విషయాలనే ప్రస్ఫుటంగా మాట్లాడతారు. కాబట్టి ఇవాళ తెలంగాణలో ఏ నోట విన్నా, ఎక్కడ ఎవరిని అడిగినా కూడా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గాన్ని ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ప్రతిపక్షాలు, రాజకీయ పార్టీలు ప్రశ్నించే వాళ్ళు అనేటువంటి దానికి భిన్నంగా మీరు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోండి, ఒక్కసారి దాన్ని సమీక్షించుకోండి, సింహావలోకనం చేసుకోండి, వాస్తవాలు మీకు తెలుస్తాయి. వాస్తవాలకు గ్రహించే బదులు ఎదుటి వాళ్ళ మీద దాడితోని నడిపించగలం అనుకుంటే తెలంగాణ సమాజానికి చాలా వీరోచితమైనటువంటి పోరాటం చేసినటువంటి చరిత్ర ఉన్నటువంటి జాతి తెలంగాణ జాతి. అందుకనే కేసీఆర్ గారు ఒక అద్భుతమైనటువంటి స్ఫూర్తి, ఆ ఉద్యమ స్ఫూర్తి నుండి వచ్చినటువంటి ప్రభుత్వం కాబట్టి, ఆ ఉద్యమంలో మమేకమైనటువంటి ప్రజల ఆకాంక్షల గురించి స్పష్టత ఉన్నది కాబట్టి ఏది చేయడం ద్వారా వాళ్ళను సంతృప్తి పరచవచ్చు. అటువంటి కార్యక్రమాల ద్వారా అద్భుతమైనటువంటి పాలన సాగిస్తే కేసీఆర్ గారు చేసిన దానికన్నా రివర్స్ చేయాలి, ఆయన ఆనవాళ్ళు లేకుండా చేయాలనేటువంటి మూర్ఖత్వంతో ఇది తెలంగాణ ప్రజల జీవితాలతో చెలగాటం ఆడేటువంటి విధానాలకు స్వస్తి చెప్పి ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టుకొని తెలంగాణ గౌరవంగా ఉండేటువంటి పరిస్థితికి ఈ ప్రభుత్వం కళ్ళు తెరవాలని సూచిస్తా ఉన్నాం. సెలవు.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం.